ఏలూరులో కొత్త మెడికల్ కాలేజీ నిర్మాణ విషయంలో సవాళ్లు ప్రతి సవాళ్లు ఉత్కంఠ రేకెత్తిస్తున్నాయి. తమ హయాంలో మెడికల్ కాలేజీ నిర్మాణం పూర్తి చేశామని వైసీపీ నేతలు కేకులు కట్ చేయగా ఎక్కడ పూర్తి చేశారో నిరూపించాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రతి సవాల్ చేశారు. మంగళవారం ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో నిర్మితమవుతున్న ప్రభుత్వ వైద్య కళాశాలను ఎమ్మెల్యే బడేటి మరియు టీడీపీ నాయకులు పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ వైకాపా నాయకుల చర్యలపై మండిపడ్డారు. పూర్తిగా అవగాహన లేకుండా కేకులు కట్ చేయడం కాదని, అసలు ఎప్పుడు శంకుస్థాపన జరిగింది, ఎవరి హయాంలో దీనికి అంకురార్పణ జరిగిందో తెలుసుకుని మాట్లాడాలని ఆయన పేర్కొన్నారు. మెడికల్ కళాశాల విషయంలో బహిరంగ చర్చకు తాము సిద్ధమని, మీరు సిద్ధమా అని వైకాపా నాయకులకు సూటి ప్రశ్న వేశారు. ప్రజలకు అసత్యాలు ప్రచారం చేస్తే భవిష్యత్తులో గతంలో వచ్చిన 11 సీట్లు కూడా రావు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలని ఎమ్మెల్యే చంటి విమర్శించారు. ప్రస్తుతం నిర్మాణంలో ఉన్నదే అసలు మెడికల్ కళాశాలని, ఈ నిర్మాణం సైతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే జరిగిందని ఎమ్మెల్యే బడేటి చంటి ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కళాశాల నిర్మాణాన్ని వేగవంతంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని, వైసీపీ నేతలు చదువుకున్న అజ్ఞానుల వల్లే వ్యవహరిస్తున్నారని ఆయన అసహనం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో AMC chairman Mamillapalli Parthasarathy, ఇడా chairman Peddaboina Sivaprasad, cooption member SMR Pedababu, Chode Venkataratnam, Bellapukonda Kishore మరియు జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఇలా ఒక డిపార్ట్మెంట్ దానికి ల్యాబ్ పైన పక్కన అడ్మినిస్ట్రేషన్ చేస్తాం ప్రిన్సిపల్.
అందరూ ఉన్నారు. ఇది వాస్తవం. ఇది వాస్తవాన్ని మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఎప్పుడో అయిపోయిందని అనుకుంటారు. అని చెప్తాను.
పైకి అవసరంలా.
రెడీ. మరి ఇక్కడ ఏదైతే అసలు మెడికల్ కాలేజీ వచ్చేది ఇక్కడ మొత్తం అసలు మెడికల్ కాలేజీ వచ్చేదంతా ఇక్కడ చేశారు. క్లిప్పింగ్ కూడా ఏంటి మీరైతేనే అందరూ చూస్తారు. అందరికీ కూడా నమస్కారం. మరి ఏదైతే నిన్న వైసీపీ నాయకులు మెడికల్ కాలేజీ మాయామలే కంప్లీట్ అయిందని చెప్పి మరి ఏదైతే కేక్ కట్ చేశారో దానికి ప్రజలకు తెలియవలసిన అవసరం ఉంది కాబట్టి, అంటే అసలు మెడికల్ కాలేజీ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఆ వివరాలన్నీ మీకు చెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ రోజు నా మెడికల్ కాలేజీ విజిట్ చేయడం జరిగింది.
అసలు మెడికల్ కాలేజీకి ఏలూరుకి తేవాలి అని ఒక నాంది పలికింది చంద్రబాబు నాయుడు గారు. ఇదే ప్రిమిసెస్లో చంద్రబాబు నాయుడు గారు 2018-19 కాలంలో ఇక్కడ బుజ్జిగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. వాళ్ళు మళ్ళా ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కడో 30 ఎకరాల బయట అవుట్ సైడ్లో కడతామని చెప్పి అది కూడా కట్టలేక ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్తో వచ్చిందో దాన్ని తాత్కాలికంగా ఎక్కడో చోటను రన్ చేయాలనే ఉద్దేశంతో డిఎంహెచ్ఓ ఆఫీస్ దగ్గర 1,00,000 SFTలో ఉన్న దగ్గర తాత్కాలిక బిల్డింగ్ కట్టారు. అది ఒక మెడికల్ కాలేజీ రన్ అవడానికి సరిపోయేదేం కాదు. ఫస్ట్ ఇయర్ ఏదో నామమాత్రంగా 150 మందితో రన్ చేద్దామని చెప్పి చేసినప్పటికీ కూడా దానికి సంబంధించి మరి ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు అన్నీ కూడా మెడికల్ కాలేజీకి సంబంధించి అప్పుడు కూడా ఇవ్వటం జరిగింది. ఇవాళకి ఆ లయాంలో ఏదైతే 525 కోట్ల ప్రాజెక్ట్ ఇదైతే ఆ లయాంలో 126 కోట్ల రూపాయలు పని అయినట్టుగా వాళ్ళకి బిల్స్ ఇవ్వటం కానీ అప్పుడు కానీ జరిగింది. మేము వచ్చిన తర్వాత 86 కోట్లు ఆల్రెడీ పని అయింది. ఇంకా మరి 325 కోట్ల రూపాయల పని ఇంకా మిగిలింది. ఇంకా సంవత్సరన్నర అయితేనే కానీ పూర్తిగా మెడికల్ కాలేజీ కంప్లీట్ అవ్వటం మేము గర్వంగా మేము చెప్పుకుంటున్నాం, ఇంకా అవ్వలేదు అవ్వలేదని చెప్పి. మరి ఏ విధంగా అయితే వాళ్ళు అక్కడ కేక్ కట్ చేశారనేది వాళ్ళందరూ కూడా చెప్పవలసిన బాధ్యత ఉంది. ఏదో చదువుకునే వాళ్ళు చేశారంటే అనుకోవచ్చు, మరి చదువుకున్న అబ్బయ్య చౌదరి గారు కూడా వచ్చి మరి సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఉంది ఆయనకి, మరి ఏ విధంగా అక్కడ కేక్ కట్ చేశారనేది ప్రజలకు సమాధానం చెప్పవలసిన పని ఉంది. ఒక కళ్యాణ మండపంలో డిబేట్ పెడదాం, కాలేజీ స్టూడెంట్లు పిలుద్దాం, వాళ్ళ పేరెంట్స్ పిలుద్దాం, ఏలూరులో చదివే స్టూడెంట్లు అందరినీ పిలుద్దాం. వాళ్ళు కేకులు పెడతారు 10, కాలేజీ అయ్యిందా లేదా, మీరు ఎందుకు కేక్ కట్ చేశారని ప్రజలు ప్రశ్నిస్తారు. దానికి జవాబు చెప్పవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం. ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఏదైతే వైసీపీ పడుతుందో ప్రజలు దాన్ని తిప్పికొట్టవలసి ఉంది. విద్యార్థి సోదరులందరూ కూడా తెలుసుకోవాలి. వాళ్ళకి బహిరంగ సవాలు ఇస్తున్నా, ఇవాళ వాళ్ళు ఏ రోజైతే ఆ రోజున ఏ కళ్యాణ మండపం అయితే ఆ కళ్యాణ మండపంతో ఇక్కడ చదివే విద్యార్థులతో, మెడికల్ కాలేజీతో చదివే విద్యార్థులతో, వాళ్ళు ఇక్కడ ఏదైతే మెడికల్ టీం ఉందో వాళ్ళతో, ఇక్కడ చుట్టుపక్కల చదివే విద్యార్థులతో డిబేట్కి రమ్మండి, కేక్ కట్ చేయమనండి. మేము వాళ్ళ టైంలో అయిపోయిందంటే మేము కూడా వాళ్ళకి దండలేస్తాం. ఇవాళకైనా తెలుసుకోవాలి ఏం జరుగుతుంది అనేది. ఇక్కడికి రాకుండా ఆ బిల్డింగ్ దగ్గర చప్పట్లు కొట్టించుకోవటం కాదు, జరిగే వాస్తవం తెలుసుకోవాలి. మీడియా సోదరులు కూడా ఇదంతా కూడా ప్రజలకు తెలిసేటట్టుగా చేయాలని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.